విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగద్దు అంటూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆందోళనలు జరుగుతున్న విషయం అయితే తెలిసిందే. అయితే తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడుగులైతే ముందుకు పడుతున్నాయి. తొందరలోనే ప్రైవేటీకరణ జరగబోతోంది అంటూ కూడా ఎన్నో ఆందోళనలు తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో ఇవాళ కేంద్ర మంత్రి అటు గనుల శాఖ మంత్రి కుమారస్వామి కావచ్చు, అలాగే ఏపీ సీఎం చంద్రబాబు కూడా విశాఖపట్నంకి వచ్చారనే చెప్పుకోవచ్చు. అటు కేంద్ర మంత్రి కుమారస్వామి అయితే స్టీల్ ప్లాంట్ని మొత్తం సందర్శించి స్టీల్ ప్లాంట్ అనేది దేశ ఆర్థిక అభివృద్ధికి ఎంతో ఒక దోహదపడుతుంది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఇప్పట్లో జరగదు, అసలు సాధ్యపడదు, అసలు అటువంటి అవకాశాలే లేవన్నట్లుగా కూడా ఆయన తేల్చి చెప్పారు. అండ్ మోదీకి కూడా ఈ విషయం, ప్రధాని మోదీకి ఈ విషయం స్పష్టం చేస్తామన్నట్లుగా కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. And at the same time అటు చూస్తేనేమో చంద్రబాబు అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రైవేటీకరణ జరుగుతుందని కొంతమంది నేతలు నోరు పారేసుకుంటున్నారు, అవన్నీ నమ్మద్దు, ప్రైవేటీకరణని ఎటువంటి పరిస్థితుల్లో జరగనివ్వను అన్నట్లుగా కూడా క్లారిటీ ఇచ్చారు. సో మొత్తానికైతే ప్రైవేటీకరణ, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో జరగదు. మరి రానున్న రోజుల్లో దీనిపై ఎటువంటి డెసిషన్స్ వస్తాయో చూడాలి మరి.